తాటిపండు అండి, తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు, చాలా పెద్దగా ఉంది. దీన్ని రొట్టె చేద్దామని రొట్టె వేద్దామని తీసానండి. ఇప్పుడు ఇదంతా తీసేసి టెంకలు తీసి పేస్ట్ తీసుకుందాము. ఇలా ఇటు తీసేసానండి. ఇప్పుడు ఈ పై తొక్కంతా తీసేద్దాము. ఇలా తీసానండి. తీసి బాగా ఇలా కొట్టాను వీటితోటి. ఓదాన్ని కూడా బాగా కొడితే పేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు పేస్ట్ చూపించాక తీసాక చూపిస్తాను మీకు. పేస్ట్ తీసానండి, ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఎక్కువే వచ్చింది పేస్ట్ ఒక కాయకి. ఒక గిన్నెలో తీసామండి. ఇప్పుడు కలుపుకుందాము. నూక కొబ్బరి కలుపుకుందాము. కలిపినప్పుడు చూపిస్తాను. తాటి పేస్ట్ తీసి పెట్టాను కదండి. ఇప్పుడు కొబ్బరి కలుపుకుందాం. ఇందులోని మిక్సీ పట్టానండి. ఇప్పుడు బెల్లం కొట్టుకొని వేసుకుందాము. నూక బెల్లం వేసుకుందాము. బెల్లం అండి ఒక మూడు వందల గ్రాములు బెల్లం పడుతుంది ఈ తాటి రొట్టెలోని. మూడు వందల గ్రాములు కొట్టి పెట్టాను మెత్తగానే. ఇది ఇందులో వేసేసుకుందామండి. అలాగే రుచికి చిటికెడు ఉప్పు అండి, ఎక్కువ ఎక్కలు చిటికెడు అంటే రుచి కోసం వేసుకోవాలి, లేదా కొంచెం చప్పదనం వస్తుంది. ఇప్పుడు అంతా కలిపేసుకుందాము. సారీ అండి, నూక చెప్పడం మర్చిపోయాను మీకు నేను. నూక అండి ఇది అర కేజీ నూక, మంచిది అంటే క్వాలిటీ మంచిది. వేసేద్దాము అంటే సరిపడా వేద్దామండి, తర్వాత చాలా పోతే చూసుకోవచ్చు. అర కేజీ అయితే తెప్పించాను నేను. కలిపేసుకుందాం దీన్ని. మిగిలిన కూడా పట్టేస్తుందండి అర కేజీ నూక కొంచెం ఉంచేసాను కదా మనం, ఇది కూడా వేసేసుకుందాము.
కొంచెం వాటర్ వేసుకుందామండి. అంటే కొంచెం వాటర్ వేసుకుంటే నూక నానితే బాగా రొట్టి ఉడుకుతుంది. ఇలా కలిపేసానండి. బెల్లము, నూక, కొబ్బరి, తాటి పేస్ట్ అన్నీ కలిపేసేసాను. ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. అంటే నూక నానాలి బాగానే. ఆ ఒక్క కాయకి అర కేజీ నూక పట్టిందండి. పక్కన పెట్టేద్దాం ఒక గంట. ఒక గంట అయిపోయిందండి పేస్టు ఈ నూక అన్నీ కలిపి పెట్టి తాటి రొట్టెకి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టాను. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. అంటే రొట్టెకి సరిపడా వేసుకుందాము. ఇలా కుక్కర్లో వేసుకుంటే కేక్లో అలా వచ్చేద్దండి మా మనకి. వేసానండి ఇలాగ రొట్టె కింద వేసాను కుక్కర్లోని. ఇప్పుడు మూత పెట్టేద్దాము. సిమ్లో వండుకోవాలండి ఇది. కుక్కర్ పై మూత ఉంటుంది కదండి, అది పెట్టాలి. రబ్బర్ పెట్టకూడదండి, మామూలుగా లేకుండా ఊరికనే పెట్టాలి. విజిల్ కూడా పెట్టద్దు, పెట్టకూడదు. ఇలా పెట్టేసానండి కుక్కర్ మూత. విజిలు పెట్టకూడదు, అలాగే రబ్బర్ కూడా పెట్టకూడదండి. ఇలాగే ఉడకాలి. ఉడికే వరకు ఆగుదాము. చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు పైన కొంచెం నూనె వేసుకుందాము. చూద్దామండి ఉడికిందో లేదో. ఇంకొంచెం సేపు ఉడకాలండి. ఆల్మోస్ట్ అయిపోయింది. అంటే ఇంకా తిరిగేసి కాల్చక్కర్లేదండి, ఇలా కేక్ లాగా ఉడికిపోయి ఉంటుంది ఇది. ఒక్క ఐదు నిమిషాలు అయిపోయిందండి. స్టవ్ కట్టేసాను. కొంచెం చల్లారాలండి. రొట్టె పలంగా రావాలంటే చల్లారాలి. మళ్ళీ మూత పెట్టేద్దాము.
చల్లారిందండి. ఇప్పుడు తిరగేసుకుందాము. తిరిగేస్తానండి నేను, అంటే రెండు వైపు కాల్చక్కర్లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో కేకు, ఎలా ఉందో ఎలా వస్తుందో అలా వచ్చేసిందండి. ముక్క కట్ చేసానండి, తీసి చూద్దాము. అయిపోయిందండి tati rotti. చూడండి ఎంత బాగా వచ్చిందో, సేమ్ కేక్ వచ్చినట్టు వస్తుందండి. రెడీ అయిపోయిందండి tati rotti.